హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఈరోజు రెసిపీ వచ్చేసి గుజరాతీ స్పెషల్ మధుర మిఠాయి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే స్వీట్ షాప్లో అయితే వీటి ధర వచ్చేసి 1500 రూపాయల దాకా ఉంటుందండి. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, కేవలం 300 రూపాయల లోపు అయితే అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక కప్పు పల్లీలను అయితే తీసుకున్నానండి. ఇవి గ్రామ్స్లో అయితే 250 గ్రాములండి. చూడండి, వీటిని స్టవ్ వెలిగించి మంట సిమ్లో ఉంచి జస్ట్ అంటే జస్ట్ 2 మినిట్స్ దాకా వేయించుకోవాలండి. ఇవి ఇలా వేయించుకొని కొద్దిసేపు ఒక ప్లేట్లో అయితే చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకోవడం వల్ల మనకు నీట్గా దీని మీద ఉన్న పొట్టు అయితే చాలా ఈజీగా అయితే రిమూవ్ అవుతుంది. చూడండి, మనం ఇలా చేత్తో నలిపినామనుకోండి, దాని మీద ఉన్న పొట్టు అయితే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఒక్క విత్తనం మీద కూడా కొద్దిగా కూడా పొట్టు అయితే ఉండకూడదండి. చూడండి, చూడడానికి ఈ విధంగా అయితే ఉండాలి. మొత్తం అన్నీ ఒలిచి పెట్టుకున్న వీటిని అన్నీ ఒక కప్పులో అయితే వేసేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. మిక్సీ జార్లో మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను అయితే వేసేసుకొని ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ అయితే పట్టుకోవాలి. చాలా అంటే చాలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా అస్సలు పట్టకూడదండి. మనం మిక్సీ ఆన్ చేసామనుకోండి మెత్తగా అయిపోతుందండి. కాబట్టి ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఒక జల్లడి సహాయంతో అయితే ఇలా నీట్గా అయితే జల్లించుకోవాలి. ఇక్కడ కొద్దిగా మళ్ళీ బరకగా మిగిలిన పల్లీల పొడినైతే మళ్ళొకసారి మిక్సీ జార్లో వేసుకొని ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టేసుకొని మళ్ళొకసారి జల్లించి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, అంతా మొత్తం అయితే ఇలా ఈ విధంగా బరకగా అయితే పట్టుకోవాలి. చూడడానికి అస్సలు మెత్తగా ఉండకూడదండి. కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు వంతు బెల్లాన్ని అయితే దంచి వేసుకోవాలి. ముప్పావు వంతు అయితే బెల్లాన్ని గ్రాములతో కొలిస్తే 110 గ్రాముల బెల్లం పొడిని అయితే తీసుకున్నానండి. మనం ఏ గిన్నెతో అయితే బెల్లం పొడి తీసుకున్నామో అందులో అరకప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. నేను ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను కదండి, అందులో సగం నీళ్లు పోసుకొని బెల్లం కరిగే వరకు అయితే కరిగించుకుందాం. మంట సిమ్లో ఉంచి ఇక్కడ మనం ముందుగా పట్టి పెట్టుకున్న పల్లీల పొడిలోకి 2 టీ స్పూన్ల దాకా మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇదేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ట్రిక్ అండి ఈ వీడియోకి. ఎందుకంటే మనకి స్వీట్ షాప్లో స్టైల్లో రావాలంటే మిల్క్ పౌడర్ అయితే తీసుకోవాలి. ఆ పల్లీల పొడిని పక్కన పెట్టి ఇప్పుడు బెల్లం కరిగిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. చూడండి, నాకు చక్కగా కరిగి బాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా తీగ పాక అయితే రావాలండి. చూడ్డానికి ఈ విధంగా తీగ పాక వచ్చిందనుకోండి, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే పల్లీల పొడిని అయితే వేసుకోవాలి. నేను చూపించిన క్వాంటిటీకి నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు 2 సార్లుగా వేసుకోండి. చూడండి, మీరు ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే 2 సార్లుగా పొడినైతే బెల్లం పాకులేకైతే వేసేసుకోండి. నేనైతే మొత్తం వేసేసుకొని అంతా కలిసేలాగైతే ఒకసారి కలుపుకోండి. ఇందులోకైతే ఇప్పుడు 1 టీ స్పూన్ దాకా నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నానండి. మీకు మీ ఇంట్లో నెయ్యి లేకపోతే స్కిప్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ దాకా యాలకుల పౌడర్ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒకసారి స్టవ్ ఆన్ చేసి మంట సిమ్లో ఉంచుకుంటూ 5 నిమిషాల పాటు అయితే అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ అయితే బాగా ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడికించిన తర్వాత ఆయిల్ నెయ్యి అయితే సపరేట్ అవుతుంది. చూడడానికైతే వీడియోలో కనిపిస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఏదైనా ప్లేట్ తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి కానీ నూనెను కానీ అప్లై చేసి పెట్టుకోండి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి. చాలా చక్కగా ఆరిన తర్వాత రిమూవ్ అవుతుంది. మొత్తం అంతా ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న ఈ స్వీట్ని ఇప్పుడు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి యాడ్ చేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్లో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే లైట్గా వేయించుకొని కొద్దిగా వెండు కొబ్బరిని అయితే తురుముకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వెండు కొబ్బరిని అయితే వేసేసుకున్నాను. ఆ వేడికే కొబ్బరి అనేది చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని మనం ముందుగా స్ప్రెడ్ చేసుకున్న స్వీట్ లేకైతే మొత్తం డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకొని ఒక స్పూన్ సహాయంతో గట్టిగా స్ప్రెడ్ చేస్తూ లోపలికి వెళ్ళేలాగా అయితే ఒత్తేసేయాలి డ్రై ఫ్రూట్స్ని స్వీట్లోకి. ఇప్పుడైతే మనం 2-3 గంటల సేపు ఈ స్వీట్ని అయితే పక్కనుంచేసుకోవాలి. ఎక్కడైనా ఒక క్లాత్ కప్పేసి అయితే పక్కన పెట్టేసుకోవాలి ఒక 2-3 గంటల సేపు. అలా అయితే చక్కగా స్వీట్ అయితే చేతికి అంటనట్లుగా చాలా చక్కగా అయితే వస్తుంది. ఇప్పుడైతే 2-3 గంటల తర్వాత ఇప్పుడు నేను ఈ స్వీట్ని అయితే కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేనైతే ప్లేట్లో వేసుకున్నందుకు కొద్దిగా ప్లేట్ కతుకుపోయినట్లు వచ్చింది. మీరైతే బటర్ పేపర్ని అయితే యూస్ చేయండి, చాలా చక్కగా రిమూవ్ అయిపోతుంది స్వీట్. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ అయితే అసలు చెప్పనే కూడదు. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ ట్రై చేయండి. మీ పిల్లలకు ఇంట్లో వాళ్ళకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా మనం ఒక్కొక్క పీస్ ఒక్కొక్క పీస్ అయితే తీసి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూడండి, డ్రై ఫ్రూట్ గుజరాతీ స్పెషల్ మధురం మిఠాయి అయితే రెడీ అయిపోయిందండి. చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుందండి. టేస్ట్ కూడా అస్సలు మీరు ఊహించలేని విధంగా ఉంటుంది. పిల్లలకు తప్పకుండా నచ్చుతుందండి. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ హెల్తీ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.